ఒక మనిషిని అభిమానిస్తే అది కేవలం ప్రేమానురాగాలకే పరిమితం కాదని, అదో శక్తిభావంగా మారుతుందని పవన్ కళ్యాణ్ అభిమానులు నిరూపిస్తున్నారు. పవన్ మాటే శాసనంగా ప్రతి విషయంలో చిత్తశుద్ధిని చాటుకుంటున్నారు. పవర్ స్టార్ పిలుపు మేరకు రాష్ట్రమంతా ఎన్డీఏ కూటమి విజయానికి పనిచేసిన జన సైనికులు ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేయడంలో కూడా ముందు వరుసలో నిలబడ్డారు. ఎన్నికల సమయంలోనూ ఆ తర్వాత కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు తమ బైకులపై, కార్లపై నెంబర్ ప్లేట్లకు బదులుగా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా, పవన్ కళ్యాణ్ తాలూకు, డిప్యూటీ సీఎం తాలూకా అని రాసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో అదొక ఉద్యమంలో కూడా సాగింది. అయితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత తన పేరును నెంబర్ ప్లేట్స్ పై వేసుకోవడాన్ని నిరసించారు.
ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ ఏదంటే మా పిఠాపురం తాలూకా అని చెప్పకుండా కొడతారు, నన్ను నన్ను తిడతారు. అలాగే వన్ వేలో వెళ్ళిపోతా ఏంటి ఇదంటే పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే మాకు అలా కాదు. మనం మనం పాటించకపోతే ఎట్లా? అందరూ చట్టం చట్టాలు పాటించాలని చెప్పే స్థితిలో ఉండి మనం కూడా చట్టాలను పాటించాలి.
తాలూకా నెంబర్ ప్లేట్లను తొలగించాలని వేడుకున్నారు. పవన్ అభ్యర్థన అభిమానుల్లో పెను మార్పును తెచ్చింది. తాము ఎంతో ప్రేమతో రాసుకున్న తాలూకా ప్లేట్లను స్వచ్ఛందంగా తొలగిస్తున్నారు. ఇప్పుడు తాము పవన్ కళ్యాణ్పై ఎంతో అభిమానంతో నెంబర్ ప్లేట్లపై అలా రాసుకున్నామని, కానీ ఇప్పుడు ఎంతో బాధ్యతతో వాటిని తొలగించుకున్నామని అభిమానులు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు నిబంధనలను ఉల్లంఘించారని, అధినేత మాట జవదాటరని మరోసారి నిరూపించుకుంటున్నారు.
మేము pitapuram mla gari taluka నెంబర్ బోర్డు వేయించుకున్నాం. మరి అన్నయ్య మొన్న పవన్ కళ్యాణ్ సభ పెట్టి ఇది పోలీస్ శాఖ సహకరించండి, నా మాకు నాకు చెడ్డ పేరు తీసుకురాకండి అని ఎంతో మాకు ఎంతో తమ్ముడిగా మాకు ఎంతో గర్వంగా చెప్పాడు. అన్నీ మాట జబదాటకుండా అలా పోలీస్ శాఖ ఇబ్బంది పెట్టకుండా మంచి నెంబర్ బోర్డ్స్ తీసేస్తాం.
అంటే నేను ఆయన మాటను గౌరవించి నేను ఏదైతే అంటే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు నెగ్గిన తర్వాత ఆయన పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకాని రాయించుకున్న బోర్డులను తీసేయండి, ఎందుకంటే మనం చట్టం వ్యతిరేకులం కాదు, సో లా అండ్ ఆర్డర్ని గౌరవించడం మన బాధ్యత కాబట్టి నేను ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన మాటను నేను తూచా తప్పకుండా పాటిస్తూ నా బైక్ మీద రాయించుకున్నటువంటి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే బోర్డుని నేను తొలగిస్తున్నాను.